ఇరవై ఆరవ మాల మృతి వీరుల సంస్కరణ సభ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు పిఠాపురం పట్టణంలో మాల మహానాడు కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దారా వెంకట్రావు అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వర్గీయ టీవీరావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి రాష్ట్ర మాల మహానాడు గుబ్బల రాజు స్వర్గీయ పీవీరావు పిలుపు మేరకు చలో అసెంబ్లీ ప్రకటించగానే రాష్ట్ర నలుమూలల నుండి లక్షల మంది మాలలు ఉద్యమంలో పాల్గొని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం ఆనాటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుర్రాలతో తొక్కించి బాష్పవాయువులు ఉపయోగించి లాఠీలతో దాడి చేసి తుపాకీలతో కాల్పులు చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా గుబ్బల రాజు, ఎడ్ల లక్ష్మీపతి, మూలగపాటు బుచ్చిరాజు, దడాల సత్యబాబు, దుర్గడ సింహాచలం, బందిలి సూరిబాబు, దడల చిన్నబాబు, చెల్లి బాలరాజు, కమ్మర బంగారం, మూర కన్నారావు, మలక శ్రీను తదితరులు ప్రసంగించారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. శేషయ్య నారాయణ త్యాగాలను ఇంకొకసారి ఆ కుటుంబానికి ఇవ్వకూడదని అంటే మరి చంద్రచూడ్ గారు, మరి మీ తండ్రి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నువ్వు పనిచేశాడు, నువ్వు పనిచేస్తున్నావు, నీకు వర్తించదా? చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, మరి చంద్రబాబు నాయుడుకి వర్తించదా? జగన్మోహన్ రెడ్డికి వర్తించదా? అగ్రకులాలకు మీకు వర్తించదేమో ఈ క్రిమిలేయర్. ఓన్లీ షెడ్యూల్ క్యాస్ట్కి అంటరాంతరం మీద ఇచ్చిన ఈ రిజర్వేషన్కి క్రిమిలేయరు వర్తింపు చేయాలన్నారు. అందరికీ నమస్కారం. జైబీ. ఈరోజు ఆగస్టు పదకొండవ తేదీ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం స్వర్గీయ పివి రావు గారు ఎస్సీల వర్గీకరణపై వ్యతిరేకంగా పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుని అందుకుని రాష్ట్ర నలుమూల నుంచి లక్షలాది మాలలు హైదరాబాద్ని ముట్టడించడం జరిగింది. ఈ ముట్టడిని, ఈ కార్యక్రమాన్ని అడ్డుకట్ట వేయడానికి, దాన్ని అడ్డుకోవడం కోసం ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ఒక దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ రోజు జరిగిన దమనకాండ, గుర్రాల తొక్కిసలాట, టియర్ గ్యాస్ తోటి దాడి, లాఠీ చార్జీలతో లక్షలాది మాలల్ని కాకావికలం చేసిన ఈ దుర్ఘటనలో మరి అంబేద్కర్ వాది అయినటువంటి ఆణింగి శేషయ్య, ఆయన తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం గ్రామానికి చెందిన వ్యక్తి, అలాగే ఒంగోలు పట్టణానికి చెందిన ఓపుతోట నారాయణ అసువులు వాయడం జరిగింది. ఈరోజు వారి త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు పిఠాపురం పట్టణంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది వారికి. ముఖ్యంగా ఈ కార్యక్రమం సందర్భంగా ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం రెండు వేల నాలుగు నవంబరు ఐదో తేదీన ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది మౌలిక సమగ్రతకు, మౌలిక విధి విధానాలకు, రిజర్వేషన్ మౌలిక విధి విధానాలకు ఆటంకంగా ఉంది, ఇది చెల్లదు, వర్గీకరణ చట్టం చెల్లదు, సూక్ష్మ విభజన జరగదు, చేయకూడదని చాలా క్లియర్గా ఆనాడు సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈనాటికి దాదాపుగా ఇరవై సంవత్సరాలు మరి ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడో పంజాబ్ రాష్ట్రంలో ఒక వ్యక్తితో మరి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన దేశ ప్రధాని అయిన మోడీ, చంద్రబాబు నాయుడు వీరి కుట్రలో భాగంగా సుప్రీంకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది ఎస్సీల వర్గీకరణపై. ఆ తీర్పుని, ఆ అంశాన్ని ఈరోజు ఆనాటి ఎలక్షన్లో మరి మోడీ గారు మరి మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మాదిగ దండోరా సభలో నేను వర్గీకరణ చట్టాన్ని ముందుగానే సుప్రీంకోర్టు తీర్పు రాకుండానే వారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అంశాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి తన ఎన్నికల మేనిఫెస్టోలో మొదటి అంశంగా నేను